హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. Vinayaka Chavithi వచ్చేస్తోంది కాబట్టి మన సంధ్యా కార్పొరేషన్లో న్యూ అరైవల్స్తో కస్టమర్స్తో కలకల్లాడిపోతుంది అనమాట షాప్ అంతా కూడా. మరి ఈ రోజు ఏంటి కాటన్ శారీ కట్టుకున్నాను ఫస్ట్ టైం అనుకుంటున్నారా? ఇది చూడడానికి యాక్చువల్లీ కాటన్ శారీలా లేదు కదా, లైట్ వెయిట్ శారీ లాగా ఉంది, పట్టు శారీ లాగా. సో ఇది వచ్చేసి ప్యూర్ బాలుచేరి కాటన్ శారీ అన్నమాట. చాలా బాగుంది చూడండి, ఎంత అందంగా ఉందో. ఇంకా కాటన్ కలెక్షన్ మన దగ్గర చాలా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కొన్ని విత్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని వితౌట్ బ్లౌజ్ తో వచ్చేస్తాయి. ఈ సారీ మాత్రం green and maroon colour combination లో వితౌట్ బ్లౌజ్ తో వచ్చింది. నేనైతే గోల్డ్ బ్లౌజ్ తో పేరప్ చేసుకున్నాను. అతి తక్కువ కాస్ట్ కి న్యూ అరైవల్స్ లో వచ్చేసిన ఈ అందమైన కాటన్ కలెక్షన్ వీడియో అయితే మీరు డెఫినెట్ గా చూడాల్సిందే. అండ్ నేను ఎందుకంటే దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను అనమాట. సో అవి కూడా మీకు నచ్చేస్తే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి కాల్ చేయండి. నేను కట్టుకున్న శారీ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో అయితే పెట్టేసేయండి. ఓకే, మరి ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో బాలుచేరి కాటన్ నేను కట్టుకున్న శారీలోనే ఇది ఇంకొక టైప్ ఆఫ్ డిఫరెంట్ కలర్ అండి. ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ లోనే వచ్చేస్తాయి అనమాట. సో అందుకే నేను గోల్డెన్ కలర్ బ్లౌజ్ తో పేరప్ చేసుకున్న బొటీస్ కాంబినేషన్ లో. సో మీరు కూడా కాంట్రాస్ట్ ఏదన్నా ఉంటే పేరప్ చేసుకోండి. శారీ మొత్తం చూసారా, purple colour and navy blue colour combination తో మనకి చిన్న చిన్న మల్టీ కలర్ బొటీస్ తో అయితే వచ్చేసింది. సో బోర్డర్ చూడండి, కంచి బోర్డర్ ఇచ్చేసాడు. సేమ్ నేను ఏదైతే శారీ కట్టుకున్నానో అదే అందమైన కలర్ కాంబినేషన్ లో చేంజ్ అన్నమాట. ఇది just purple with navy blue colour combination. చూడండి ఎంత బాగుందో శారీ అంతా కూడా. దీంట్లో మనకి బ్లౌజ్ అయితే రాదు, మనకి బోర్డర్ అయితే కంచి బోర్డర్ వచ్చేసింది. పళ్ళు మాత్రం ఇట్లా డిఫరెంట్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు విత్ టెసల్స్ అయితే వచ్చేసాయి అనమాట. చూసారా? సో పౌటన్స్ ఎంత బాగుందో చూడండి. ప్యూర్ బాలుచరి కాటన్ శారీ చూస్తున్నాం ఇప్పుడైతే. దీంట్లోనే మనకి చాలా టైప్స్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో బోర్డర్ చూడండి, టాప్ లో వచ్చేసి మనకి కంచి బోర్డర్ ఇచ్చాడు అనమాట. సేమ్ అదే బోర్డర్, స్మాల్ బోర్డర్ మనకి కింద కూడా అంటే బాటమ్ లో కూడా కంచి బోర్డర్ డిజైన్ చేసేసాడు. చాలా చాలా బ్యూటిఫుల్ గా బ్రైట్ గా ఉంది. చూసినంత కాదండి, కట్టుకుంటేనే చాలా అందంగా ఉంది. చూస్తే చాలా నార్మల్ గా అలా అనిపిస్తుంది చాలా మందికి, బట్ చూడండి కట్టుకుంటే ఎంత ట్రెడిషనల్ గా ఉందో అసలు. సో గణేష్ చతుర్థి వస్తోంది కాబట్టి ఎలాంటి వాళ్ళైనా సరే ఇలాంటి శారీస్ చాలా ఈజీగా సేల్ అయిపోతాయి అనమాట మీ షాప్స్ లోకి తీసుకువెళ్తే. ఇప్పుడు నేను మీకు దీంట్లో కలర్స్ చూపిస్తాను, ఓకేనా? సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. చాలా different types of colour combinations ఉన్నాయి. Mehndi green with blue colour combination, ఇంకొకటి మెరూన్ కలర్ విత్ అలానే navy blue colour combination. So next one వచ్చేసి grey colour and maroon colour combination వచ్చింది. సో కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. శారీ కూడా కంప్లీట్ ప్లెయిన్ అంటే స్మూత్ గా ఉందన్నమాట. చూడ్డానికి మాత్రం కాటన్ లా కనిపిస్తోంది, బట్ కట్టుకుంటే మాత్రం సేమ్ మనకి పట్టు శారీస్ ఎలా ఉంటాయి అదే వైబ్ వస్తుంది. అంటే లైట్ వెయిట్ పట్టులా అనిపిస్తోంది. నేను కట్టుకున్నాను కదా, చూస్తున్నారా ఎంత బాగుందో, చాలా ట్రెడిషనల్ గా ఉంది కదా. సో మీరు కూడా ఇలాంటి కలెక్షన్ బల్క్ లో తీసుకెళ్ళాలి అని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్ కి కాల్ చేసేసేయండి. అండ్ రేర్ అంటే కాటన్ శారీస్ మనం ఈ మధ్య చేయట్లేదు, ఎందుకంటే వచ్చిన వచ్చినట్టు స్టాక్ అంతా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడే వచ్చేసి న్యూ అరైవల్స్ మన గణేష్ చతుర్థి కోసం అయితే చేసేస్తున్నాను. చాలా మంది కాటన్ శారీస్ కూడా వీడియోస్ చేయండి అని అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి మనకి బాలుచేరి కాటన్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా types of cotton material and అలానే కలెక్షన్ మొత్తం కూడా నేను మీకు చూపిస్తాను, ఓకేనా? సో ఇది ఫైనల్గా మనకి ఈ కలర్ కాంబినేషన్. అండ్ ఇది మాత్రమే కాదు, కలర్ కాంబినేషన్స్ ఇంకా మన దగ్గర చాలా చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. బాలుచెరి కాటనే కాకుండా రిమైనింగ్ ఇంకా చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకా కలెక్షన్ వన్ బై వన్ మనం అయితే చూసేద్దాము. మీకు కనుక ఈ అందమైన బాలుచెరి కాటన్ కలెక్షన్ నచ్చేస్తే కింద మా నెంబర్ ఉందిగా, కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. మరి నెక్స్ట్ కాటన్ కలెక్షన్ చూద్దామా? సో నెక్స్ట్ కలెక్షన్ చూసేస్తున్నాము. బాలుచెరి కాటన్ లోనే ఇక్కత్ డిజైన్ ఫ్యాబ్రిక్ లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. సో ఇక్కత్ డిజైన్ ఇప్పుడు మనం చూస్తోంది. సో శారీ మొత్తం చూసారా, purple with navy blue white colour combination లో శారీ అంతా ఇక్కత్ డిజైన్ తోనే ప్రింట్ వచ్చింది. అండ్ సాతిన్ బోర్డర్, సాతిన్ లాగా ప్లెయిన్ బోర్డర్ వచ్చేసింది టాప్ లో. బోటమ్ లో కూడా సేమ్ అలానే అనమాట, మనకి ప్లెయిన్ బోర్డర్ అయితే డిజైన్ చేసేసాడు. శారీ మొత్తం చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో శారీ అంతా కూడా మనకి ఇలానే డిజైనర్ వేర్ శారీ వచ్చేస్తుంది. ఇది మనకి వితౌట్ బ్లౌజ్ తోనే అవైలబుల్ గా ఉంది, ఓకేనా? సో శారీ చూడండి ఇలానే ఉంటుంది అనమాట, వితౌట్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో. సో దీంట్లో ఇప్పుడైతే నేను మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. సో కలర్ కాంబినేషన్స్ చూడండి, yellow and maroon colour combination ఒకటి, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ విత్ అలానే గ్రీన్ కలర్. బోర్డర్లు అన్ని కూడా మనకి ఇలా నీట్ గా ప్లెయిన్ బోర్డర్సే వచ్చేస్తాయి. దీనికి మీరు ఎలాంటి బ్లౌజ్ తో అయినా పేరప్ చేసుకోవచ్చు. నేను గోల్డెన్ కలర్ బ్లౌజ్ తో పేరప్ చేసుకున్నాను కదా, మీరు రెడీమేడ్ బ్లౌజ్ అయినా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. ఇవి మాత్రమే కాదు, మన దగ్గర కాటన్ లో ఫ్యాబ్రిక్స్ చాలా ఉన్నాయి. అండ్ కాటన్ లోనే మనకి ఇంకా డిజైన్స్ కూడా చాలా వచ్చేసాయి, అవి కూడా చూద్దాం. సో ఇప్పుడైతే మనం బెంగాలీ కాటన్ అయితే చూసేస్తున్నాము. బెంగాలీ కాటన్ లో గ్రే కలర్ పైన పర్పుల్ కలర్ తో కంప్లీట్ వీవింగ్ తోటి మనకి మీనా బుటా వచ్చింది చూడండి. శారీ అంతా కూడా ఇలా వీవింగ్ వచ్చింది. అండ్ పళ్ళు పార్ట్ మాత్రం హైలైటెడ్ గా డిజైన్ చేశాడు. కంప్లీట్ మనకి బుటాస్ తోటే, అంటే డిజైనర్ పళ్ళు ఇచ్చేసాడు అనమాట. టోటల్ వీవింగ్, పర్పుల్ వీవింగ్ ఇది. మీనా బుటీస్ అంటే మల్టిపుల్ కలర్స్ లో మీనా బుటీస్ అయితే వచ్చేసింది. ఇది కూడా మనకు వచ్చేసి వితౌట్ బ్లౌజ్ లోనే వస్తుంది. పేరప్ చేసుకోండి మీకు ఏది వీలైతే దాంతో. ఒకసారి బోర్డర్ చూద్దాం. బోర్డర్ చూడండి, కంప్లీట్ డిజైనర్ బోర్డర్ ఇచ్చాడు. ఎండింగ్ లో plain green colour plain border తో అయితే హైలైట్ చేశాడు. సో సేమ్ మనకి బోర్డర్ లో కూడా అంతే, అంటే బోటమ్ లో కూడా బోర్డర్ అలానే ఇచ్చాడు అనమాట. సేమ్ బోర్డర్ డిజైన్ చేశాడు. శారీ ఒకసారి చూడండి, డిజైనర్ శారీ, కంప్లీట్ శారీ అంతా కూడా మనకి. సో శారీ అంతా చూడండి మనకి లాస్ట్ వరకు కూడా ఆల్ శారీ మొత్తం కూడా ఇట్లా వీవింగే వచ్చేస్తుంది చూసారా. వావ్, చాలా బాగుంది కదా. కాటన్ ప్యూర్ మనకి ఇది బెంగాలీ కాటన్ లో అయితే అవైలబుల్ గా ఉంది. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి గ్రీన్ అండ్ అలానే పర్పుల్ కలర్ కాంబినేషన్ డిజైన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్, అంటే ఇది పీకాక్ గ్రీన్ సెల్ఫ్ డిజైన్ లా ఇచ్చాడు చూడండి, గ్రీన్ పైన గ్రీన్, ఓకేనా.
సో ఇది వచ్చేసి మనకి next colour combination. Third one వచ్చేసి ఫస్ట్ చూసింది అయితే గ్రే కలర్ కదా, ఇది వచ్చేసి గోధుమ కలర్ అనమాట. గోధుమ కలర్ డిజైన్ పైన మనకి ఇట్లా పర్పుల్ డిజైన్ అయితే వచ్చేసింది. మరి ఇంత అందమైన కలర్ కాంబినేషన్స్ లో బెంగాలీ కాటన్ కలెక్షన్ మీకు నచ్చిందా? మీరు తీసుకోవాలి అని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి కాల్ చేసేసేయండి. ఇంత బ్యూటిఫుల్ గా ఉండే ప్రతి ఒక్క కాటన్ శారీని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సీజన్ తో సంబంధం లేకుండా కాటన్ శారీస్ అయితే ఎలాంటి టైంలోనే కట్టుకోవడానికి యూస్ఫుల్ గా ఉంటాయి. మీ కస్టమర్స్ కూడా ఎక్కువ అట్రాక్ట్ అయి తీసుకుంటూ ఉంటారనమాట. సో దీంట్లోనే కేరళ కాటన్ కూడా ఉంది, అవి ఇంకా బాగున్నాయి, ఒకసారి అవి కూడా చూద్దాం. సో మనందరికీ ఇష్టమైన కేరళ కాటన్ శారీస్ లోకి అయితే మనం ఎంటర్ అయిపోయాము. శారీ అంతా కూడా మనకు తెలుసండి కేరళ శారీస్ అంటే ఎలా ఉంటాయో అందరికీ ఐడియా ఉంది కదా. సో సేమ్ అదే మోడల్లో నేను తీసుకొచ్చేసాను డిజైనర్ ఎంబ్రాయిడరీ పీకాక్ డిజైన్ లో ఉండే కేరళ కాటన్ కలెక్షన్ అన్నమాట. అండ్ ఇదంతా కంప్లీట్ మనకి ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది చూసారా. మనం రకరకాల స్టైల్స్ లో కేరళ కాటన్ అయితే చూస్తూ ఉంటాము, బట్ మన సంధ్యా కార్పొరేషన్ లో అతి తక్కువ ప్రైజెస్ కే రీసెంట్ గా న్యూ అరైవల్స్ గణేష్ చతుర్థి కోసం అయితే కాటన్ శారీస్ లో వచ్చేసాయి. సో ఈ కేరళ కాటన్ చూడండి, సో చిన్న చిన్న బుటీస్ తోటి కంప్లీట్ గా మనకంటే మల్టీ కలర్ బుటీస్ వచ్చేసింది అనమాట. మల్టీ కలర్ బుటీస్ లో చూడండి కంప్లీట్ పీకాక్ డిజైన్స్ వచ్చింది. అండ్ ఒక్కసారి పళ్ళు చూసుకుందాము. పళ్ళు చూసారా, పళ్ళు మొత్తం కూడా పీకాక్ డిజైన్స్ తోటే pink and gold colour zari అయితే వేవింగ్ వచ్చేసింది, కంప్లీట్ జెరీ అన్నమాట ఇదంతా కూడా. బోర్డర్ మనకి తెలిసిందేనండి, కేరళ కాటన్ లో బోర్డర్ కంప్లీట్ మనకి గోల్డ్ కలర్ జెరీ తోటే బోర్డర్ ఇచ్చేస్తాడు. ప్లెయిన్ బోర్డర్ చాలా చాలా బాగుంది, పట్టుగా ఉంది చూడడానికి. అండ్ ఒకసారి బోటం చూసుకుంటే కనుక బోటం కూడా సేమ్ స్మాల్ షార్ట్ బోర్డర్ అయితే ఇచ్చేసాడు. ఒకసారి పళ్ళు అయిపోయింది కదా, ఇప్పుడు నేను బోర్డర్ మీకు బ్లౌజ్ చూపిస్తా చూడండి. బ్లౌజ్ అంతా కూడా మనకి సేమ్ యాజ్ యూజువల్ తెలిసిందే, మనకి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు ఇట్లా చూసారా. సేమ్ ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ మనకి సేమ్ అదే బోర్డర్ తో అయితే వచ్చేస్తుంది. దీంట్లో మీరు కావాలి అని అనుకుంటే కనుక జస్ట్ ఇట్లా గోల్డెన్ బ్లౌజ్ తో కానీ లేకపోతే మీ దగ్గర ఉండే ఏ బ్లౌజ్ తో అయినా కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. బట్ అది దీనికి సెట్ అయ్యేలా ఉండాలన్నమాట. కేరళ శారీస్కి వచ్చేసరికి చూడండి రకరకాల టైప్స్ ఆఫ్ డిజైన్స్ అతి తక్కువ ప్రైజెస్ లో అయితే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. చాలా మంది ఇష్టపడతారు కేరళ శారీస్ అంటే, అసలు ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. సో దాంట్లోనే రకరకాల టైప్స్ ఆఫ్ వెరైటీస్ అన్నమాట. ఇవి చూడండి, డిజైనర్ ఉంది, పీకాక్ డిజైన్ వచ్చేసింది, బొటీస్ డిజైన్ వచ్చేసింది. సో మీకు కూడా నచ్చింది, మీరు ఈ కేరళ శారీస్ తీసుకోవాలి అని అనుకుంటే గనక, మీకు నచ్చింది మీరు తీసుకోవాలి, ట్రై చేయాలి, ఈ హోల్ సెట్ బాగుంది అని అనుకుంటున్నారా? చూసారా ఈ డిజైన్స్ అన్ని కూడా మీకు నచ్చేసాయా? అయితే కింద మా నెంబర్ స్క్రోల్ అయిపోతుంది, ఒకసారి కాల్ చేసి ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ తో పాటుగా బల్క్ లో మీరు ఎన్ని తీసుకోవాలనుకుంటున్నారు మీ షాప్ లో ఉండే కస్టమర్స్ కోసం అనేది కూడా ఒకసారి చెప్తే మీ బడ్జెట్ కి తగ్గట్టు ఎలాంటి శారీస్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి అనేది కూడా మా వాళ్ళు చెప్తారు. అండ్ ఆన్లైన్ డిపార్ట్మెంట్ కూడా ఉంది, ఎవరైనా ఇప్పటికిప్పుడు నచ్చి తీసుకోవాలనుకుంటే వీడియో కాల్ కూడా చేయొచ్చు మీరు. ఓకే, అండ్ నేను కేరళ శారీస్ కూడా కట్టుకుని ఒకసారి ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు చూడండి మల్టీ కలర్ బ్లౌజ్ తో కూడా దీన్ని మీరు పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఈ డిజైన్స్ చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది. సో గోల్డెన్ కలర్ మాత్రమే కాదు, శారీలో ఇచ్చిన రన్నింగ్ బ్లౌజ్ మాత్రమే కాకుండా మల్టీ కలర్ బ్లౌజ్ తో కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. సో ఈ కేరళ శారీ స్పెషాలిటీ మనం ఎలాంటి టైంలో అయినా యూస్ చేయొచ్చండి. అంటే మనకి ఇట్లా పెళ్లి పీటల బట్టలు కూడా మనం యూస్ చేయొచ్చు, పెళ్లి పీటల పైన యూస్ చేయొచ్చు, ఫంక్షన్స్ కి యూస్ చేయొచ్చు అండ్ పూజలకి యూస్ చేయొచ్చు. ట్రెడిషనల్ ఫంక్షన్ దేనికైనా సరే ఇవి చాలా శుభప్రదంగా ఉంటాయన్నమాట. సో మన మీ కస్టమర్స్ కూడా చాలా అట్రాక్ట్ అయ్యి వెంటనే తీసుకుంటారు. చాలా ట్రెండ్ నడుస్తుంది కదా కేరళ శారీస్, మీరు కూడా డెఫినెట్ గా ట్రై చేయండి. ఇది ఈ రోజు వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నమస్తే.